Praise the lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. కొరడాలతో కొట్టించింది. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువును పట్టుకొని కొరడాలతో కొట్టించినట్టుగా ప్రభు వాక్యము సెలవిస్తున్నది. ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రవచనాత్మకమైన సందేశం, ఈ వాగ్దాన సందేశం నీ కొరకే. దేవుని బిడ్డలారా, ఆయన చూడండి ఎంతగా దున్నబడ్డాడు, కొట్టబడ్డాడు, ప్రాణత్యాగం చేశాడంటే చూడండి, మన కొరకు, నీ కొరకు, నా కొరకు ప్రాణత్యాగం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ముండ్ల కిరీటము ఆయనకు పెట్టారు, చేదు చిరకనిచ్చారు, ఉమ్మి వేసినారు. ఆయన ఆయన బదులు పలకలేదు. ప్రభు కొరడాలతో కొట్టించారు. దేవుని బిడ్డలారా, మన కొరకు ప్రాణత్యాగం చేస్తున్నారు, మన కొరకు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ లెంట్ డేస్లో, ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా ప్రభును జ్ఞాపకం చేసుకుందాం. ఎంత ప్రాణత్యాగం చేసినాడు, ఎన్ని కొరడా దెబ్బలు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ప్రభు పడినాడు. దేవుని స్తోత్రం. దేవుడు మీ కుటుంబంలో అద్భుతం చేస్తున్నాడు ఈరోజు, ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు. నీవు చూడండి, ఎన్ని మాటలన్నినా, నువ్వెంత దూషించినా కానీ దేవుని బిడ్డలారా ఎదురు పలక, ఎదురు మాట్లాడకూడదు. దేవుని బిడ్డలారా సహించాలి, ప్రేమించాలి, తగ్గించుకోవాలి. సమాధానపరచు వారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడుదురని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఎఫెసీ రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాల ప్రకారం దేవుని బిడ్డలారా, ఆయన కృప ద్వారా మనం రక్షింపబడ్డాం. ఆయన కృప ద్వారా మనల్ని రక్షించి బ్రతికించి ఈరోజు నిలబెట్టినాడు కనుక ఆయనకు మనం సమర్పించుకొని మనము ఆయన శిలువ మరణ పునరుత్థాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయనను ఘనపరుస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఆయన మాటను దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. ప్రభు స్తోత్రం. ఆమేన్.